ఏం మాట్లాడుతుందో అర్థం కాదు.
రాజు కదా. ఆగు.
ఇక్కడ మన
మటన్ నరం దగ్గరనే ఉన్నది.
మన గురుకులు.
అన్న శ్రీకాంత్ అన్న అటు.
ఇదే ప్రాబ్లం ఉంది రైతాంగం, ఇదో ప్రాబ్లం. ఈ సొసైటీ తీసేసి అధికారులు కొంచెం అధికారులు కావచ్చు, కానీ రైతు ఒకటే చేసుకో. ఇంతకన్నా వీళ్ళ కోసం రైతుల పక్షాన నుండి కొట్లాడి ఏదో తీసుకొచ్చుకుంటే నడిచేది. అటువంటిది మొత్తం తీసేసి అది ఓన్లీ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి. రాజకీయంలో ప్రజలు టీఆర్ఎస్ పార్టీలో ఎవరిని ఎన్నుకున్నారు కానీ పక్షపాతం ఉండదు కదా. పని చేయకపోతే ఎవరైనా తప్పు చేస్తే తీసేయండి.
ఎంత ప్రమాదకరమైన సిచ్యువేషన్. మంచి సొసైటీ బాగా నడిచేటి రైతులకు సేవ చేసే వాటిని కూడా తీసేసారు. ఎవరినైతే తీసేయాలో వాళ్ళను వాళ్ళు చేస్తారు.
ఇలా వెనక తీసుకో.
ఇది
నా దగ్గర ఒకటి ఆయిల్ ఉన్నాయి, నన్ను అవినీతి జరిగింది ఏర్పడ్డది, అవినీతి జరిగింది ఒకటే సార్. కాంగ్రెస్ కలిసి నన్ను అవినీతి లేని కాడ తీసేస్తారు.
అంటే సార్ ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్లో కూడా ఇబ్బంది అవుతుంది సార్. ఇట్లాంటి ఆఫీసర్ ఇట్లాంటి వాటిని ఎంటర్టైన్ చేసి వాళ్ళకి స్వేచ్ఛ ఇచ్చినట్టు అవుతుంది. ఇంకా ఘోరమైనటువంటి పరిస్థితి ఉంది సార్. ఒక ప్రియారిటీ తీసుకోమన్నారు. మీరు ఏదైతే తీసుకున్నామో
మీరు మాట్లాడతారు, అన్యాయం జరుగుతుంది
గవర్నమెంట్ కాదు సార్, మీరు డీసీ అని అడగాలి. ఎవరికి ఇచ్చినావు, ఎట్లా ఇచ్చినావు, వీళ్ళకి ఎట్లా ఇచ్చినావు, వీళ్ళకి ఎట్లా ఇవ్వలేదు.
నా జిల్లాలో ఎట్లా అన్యాయం జరుగుతుందో మీరు చెప్పాలి సార్.
గండి బ్యాగులు సార్, గండి బ్యాగులు చైర్మన్లకు ఏం సంబంధం ఉంటుంది సార్?
మీ జిల్లా దీర్ఘకాలం సార్, జిల్లాలో అన్ని జరగాలి.
అన్ని బ్యాగులు అన్నీ
నా జిల్లాలో ఇట్లా అన్యాయం జరుగుతుంది, మీరు మాట వాయిస్ ఇవ్వాలి సార్. ఏం కాదు సార్.
కరప్షన్ సార్, మనం అడ్మినిస్ట్రేషన్ అలవాటు చేసినట్టు అవుతుంది. మీరే బాస్, డిస్ట్రిక్ట్ బాస్ కాబట్టి మీరు ఆయన పిలిచి అసలు ఎవరికి ఇట్లా ఇచ్చినావు.
చెప్పండి సార్.
కిందకి రమ్మంటారా?
ఏ ఉండండి ఉండండి.
చెప్పండి సార్.
నరేష్.
మరి తర్వాత తీసుకుందాం.
జగిత్యాల జిల్లాలో ఉన్న కోఆపరేటివ్ బ్యాంక్ సొసైటీ చైర్మన్లను, అది ప్రత్యేకంగా BRS పార్టీ చైర్మన్లను ఒక కక్షపూరితంగా ఏ లోపాలు లేకున్నా 100% ఎన్నో అవార్డ్స్ వచ్చిన సంఘాలు కూడా ఉన్నాయి. అటువంటివి కూడా ఇవాళ వాళ్ళందరికీ నోటీస్ ఇచ్చి రద్దు చేస్తామని చెప్పి నోటీస్ ఇచ్చడం జరిగింది. దానికి కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. ఎందుకంటే కలెక్టర్ గారు కూడా జిల్లా అధికారి, జిల్లా బాస్ కనుక మీ బాధ్యత కూడా ఉన్నది, మీ జిల్లాలో ఇట్లా జరుగుతుంటే ఒక యంగ్ ఆఫీసర్గా అన్యాయాన్ని కొంచెం మీరు మాట్లాడండి అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే దౌర్భాగ్యమైన పరిస్థితి అన్నట్టు. ఎందుకంటే అంతవరకు 10 సంవత్సరాలు BRS పార్టీ మేము పరిపాలించినాం కానీ ఎక్కడ కూడా ఇటువంటి మా పార్టీ కాని వాళ్ళని తీసేసుకుని మా పార్టీగా ఉన్న వాళ్ళని పెట్టుకున్న అటువంటిది ఎక్కడ జరగలేదు. ఏ విధంగా అయితే ప్రజలు ఎన్నుకోబడ్డారో ప్రజలు ఎన్నుకోబడ్డ వీళ్ళు చైర్మన్, వీళ్ళంతా కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ వీళ్ళందరూ అటువంటి వాళ్ళని కావాలని రద్దు చేసి వాళ్ళను, ఎందుకంటే టైం అయిపోయింది, ఎక్స్టెన్షన్ ప్రభుత్వం ఇచ్చింది, ఆనాడు తీసేసిన టైం అయిపోయినాక ఎలక్షన్ పెట్టినా బాబు బాధ లేకుండా ఎక్స్టెన్షన్ ఇచ్చి తీసేస్తుంటే అది కొందరు తీసేసి, ఎందుకంటే BRS పార్టీలను ప్రత్యేకంగా తీసేసి అవినీతి ఉన్నా కానీ వాళ్ళని అవినీతి వాళ్ళ మీద ఆరోపణలు ఉన్నా కానీ కాంగ్రెస్ వాళ్ళని తీయకపోవడం దురదృష్టకరమైన విషయం. పూర్తి అన్యాయం. అంటే ఈ దేశం ఎట్టుపోతున్నది అనేది కూడా బాధ అనిపిస్తుంది మాకు. ఎందుకంటే మీలాంటి యంగ్ విలేకరులు కూడా మీరు కూడా ప్రశ్నించాలి. ఎందుకంటే ఇటువంటి పరిస్థితి వస్తున్నది కదా అంటే ఇలా నిన్న చూసినాం, మొన్న ఎమ్మెల్యేలు అందరు పోయి కండువాలు కప్పుకుని బట్టి కప్పుకున్న సిగ్గు మనం లేదు, బ్రతకలేరా వాళ్ళు, కనీసం వాళ్ళు బతకలేరా, పదవులు లేకపోతే సిగ్గు మానం లేని అసలు చచ్చిపోయి చచ్చిన ఎమ్మెల్యేలు కూడా ఉన్నారన్న కలిసిన వాళ్ళు 4 రోజులు చచ్చిపోతారు, వారు సిగ్గు మానం లేకుండా మేము కప్పుకోలేదు, మేము TRS పార్టీలో ఉన్నామని చెప్పి చెప్పుకోవడానికి కోసం కొద్ది కూడా సిగ్గు లేని పరిస్థితి గలీజ్ అయిపోయింది అని చెప్పి అంత విరక్తి మన మాకు. ఇప్పుడు నాటువంటి వరకు అయితే నేను ఒక 30 ఏళ్ళ నుంచి రాజకీయంలో నాది రాక విరక్తి తప్పింది. ఎటు పోతున్నది ఈ దేశము, యువతను ఎటు మార్పుతున్నాం మనం, ప్రజల్ని ఏ విధంగా మనం తప్పుతో పట్టిస్తున్నాం అని చెప్పే విధంగా జరుగుతున్నాం కనుక ఇవి ఖండిస్తున్నాం. దేశంలో ఇటు యూరియా కొరతున్నది, వీళ్ళంతా కనీసం ఎక్కడ కూడా మా చైర్మన్లు అందరూ కూడా ఎట్లో కష్టపడి అటు చేసి ఇటు చేసి యూరియా తీసుకొచ్చి ప్రజలకు అందజేసే పరిస్థితుల్లో వీలున్నారు. ఇప్పుడు వీళ్ళని తీసేస్తే అధికారులకు పెడితే కదే అయిపోతుంది. ఎప్పుడు తిరగ కమిషన్ తీసుకున్నాడు, ఒక యూరియా బస్తే వాడు 100 200 ఎక్కువ తీసుకున్నాడు, యూరియా లేదన్నాడు, షార్టేజ్ ఉన్నదని చెప్పుకుంటూ తీసుకున్న పరిస్థితి వచ్చి రైతాంగానికి అన్ని విధాలు నష్టం చేసే విధంగా ఉన్నది కనుక దీన్ని మేము అందరం కూడా BRS పార్టీ తరఫున ఖండిస్తున్నాం. చెప్పుకుంటూ పోతే ఒక రోజంతా చెప్పినా కానీ రెండవది కాంగ్రెస్ ప్రభుత్వం బాగోతాం నచ్చిందా, సిగ్గు మానం ఉన్న వాళ్ళు నచ్చిందా ఆ పార్టీలో నిజంగా చెప్పాలంటే సిగ్గు మానం ఉన్న వాళ్ళు ఈ నాయకులందరూ కూడా నిన్న ఏదైతే మేము కండలు మార్చినామని చెప్పి వట్టి కండువాలు వేసుకున్నాం, కండువాలు మార్చలేదని చెప్పిన వాళ్ళకు సిగ్గు శరం ఏమన్నా ఉన్నా కానీ వాళ్ళు రాజీనామా చేయాలా, చేసి మళ్ళీ ప్రజలతో ఎన్నుకోబడి మీ సంగతి తెలుస్తుందని చెప్పి తెలియజేస్తూ, ఇటువంటి అవినీతి జరగకుండా ఇటువంటి అవభాగ్యాలు జరగకుండా ఇలా కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. వారు ఏ నిర్ణయం తీసుకుంటే వేచి చూస్తాం.
ఓకే.
డీసీఎంఎస్ చైర్మన్ గారు, పిఎస్సీ చైర్మన్లు, పార్టీ నాయకులు అందరం కలిసి ఇలా రైతుల కోసం ఎన్నుకోబడినటువంటి ఈ సహకార సంఘాల చైర్మన్లను మరి కుట్రపూరితంగా, కక్షపూరితంగా ఇలా కేవలం BRS పార్టీకి చెందినటువంటి పిఎస్సీ చైర్మన్లను తొలగించి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళను మాత్రమే ఉంచడం అనేది నిజంగా కూడా మూర్ఖత్వం, దుర్మార్గం. ఎందుకంటే ఆనాడు కేసీఆర్ గారు కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత గతంలో ఎక్స్టెన్షన్ ఇచ్చిర్రు, వాళ్ళు బీజేపీ వాళ్ళైనా కాంగ్రెస్ వాళ్ళైనా ఎవరిని కూడా తీసేయలేదు. అందరూ కూడా రైతులకు సేవ చేయాలి అనే ఒక దృక్పథంతో ఆలోచించిన నాయకుడు కేసీఆర్ గారు. అయితే ఇవాళ ఈ రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు కావచ్చు, కేవలం మరి ఎక్స్టెన్షన్ చేస్తే కేవలం టీఆర్ఎస్ వాళ్ళు అందరు ఉన్నారు, టీఆర్ఎస్ వాళ్ళు ఉంచుకుంటే మనకు ఏమొస్తుంది అనే రకంగా మరి డైరెక్షన్స్ ఇచ్చి అధికారులతోటి ఇన్ఛార్జీలను పెడతా ఉన్నారు. ఇది గాంధీ భవన్లో నిర్ణయించినటువంటి సొసైటీ చైర్మన్లు కాదు, వీళ్ళు రైతులతోటి ఎన్నుకోబడ్డటువంటి మరి చైర్మన్లు కాబట్టి ఇది ప్రజల కోసం, రైతుల కోసం ఉన్నటువంటి మరి సొసైటీలు. మరి వాళ్ళను ఎట్లా ఉంచుతారు, మా BRS వాళ్ళను ఎట్లా తీసేస్తారు అని చెప్పేసి వాళ్ళ జిల్లా కలెక్టర్ గారు కలిసి మరి విద్యాసాగరరావు గారి ఆధ్వర్యంలో విన్నవించడం జరిగింది. మీరు ఎక్స్టెన్షన్ కూడా మళ్ళీ ఎలక్షన్ పెట్టండి, ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఎవరు గెలుస్తారో వాళ్ళకు రైతులు నిర్ణయిస్తారు, వాళ్ళు చైర్మన్ అవుతారు. కాంగ్రెస్ వాళ్ళనే ఉంచుతారు, BRS వాళ్ళనే ఎట్లా తీసేస్తారు అసలు? ఇదేమన్నా గాంధీ భవన్లో మీ పిసిసి అధ్యక్షుడు రాసి లెటర్లు ఇచ్చిన నామినేటెడ్ పోస్టులు కాదు కదా, ఇది రైతుల కోసం ఏర్పడ్డటువంటి మరి పోస్టులు, మరి పిఎస్సీ చైర్మన్లు కాబట్టి దయచేసి మూర్ఖత్వపు ఆలోచనలు బంద్ చేసి దీనిపైన జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు స్పందించి సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కోరుతాము.
పార్టీ పరిస్థితి ఏంటంటే యూరియా కొరతతోటి లేదా మీరు అవలంబిస్తున్న విధానాలతోటి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉన్నోళ్ళు కూడా మేము వేరే పార్టీలకు పోతాము, ఇంట్లో ఉండలేమన్నటువంటి పరిస్థితిలో ఉన్నాం. ఇవాళ అట్లాంటి వాళ్ళ పరిస్థితులలో కొత్తగా రండి, మీ పదవులు కాపాడుకోవాలంటే రాండి, లేదా మీకు అది ఇస్తాము ఇది ఇస్తాము అన్నటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ దిగజారింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి డీసీఓ ఏదైతే మంత్రి గారికి తొత్తుగా పనిచేస్తున్నాడు, ఆ తొత్తువే కాదు, ఇంకా మంత్రి గారి పేరు మీద అందరి దగ్గర సీఓల దగ్గర డబ్బులు కూడా వసూలు చేస్తూ ఉన్నాడు. మరి ఆ డబ్బులు ఎక్కడికి పోతున్నాయో మంత్రి గారే చెప్పాల్సిన అవసరం ఉంది. మొన్నటికి మొన్న పాపం మా రవీందర్ రావు గారు ఆయన కృషితోటి ఈ సీఓలు అందరికీ కొంత లాభం జరగాలి, వాళ్ళందరికీ కూడా ఉద్యోగ భద్రత ఉండాలని చెప్పి ఆయన 5 సంవత్సరాలు చేసిన కృషి ఫలితంగా మొన్న జరిగింది. వీళ్ళకు కూడా పీఆర్సీలు అమలు చేసడం కానీ తర్వాత వీళ్ళకు కూడా ఉద్యోగ భద్రత కొరకు చేస్తే ప్రతి జిల్లాలో కూడా 4 ఆప్షన్లు అడిగిండ్రు ప్రతి సీఓను. కానీ ఇక్కడ ఉన్నటువంటి డీసీఓ వాళ్ళ డబ్బుల కొరకు వీళ్ళు ఇచ్చినటువంటి ఆప్షన్లు కాకుండా చాలా దూరంగా ఉన్నటువంటి, అంటే వాడు పోలేనటువంటి పరిస్థితికి ఇవాళ తీసుకుపోయారు.
ఫోన్ ఫోన్ ఉంది రవణ.
కాబట్టి ఈ అన్నిటి మీద కలెక్టర్ గారు చర్య తీసుకోవాలి.
ఉంచిందా? 50,000.
ముఖ్యంగా గతంలో మేము చూసినాం, ఇదే విద్యాసాగర్ రావు గారు ఎమ్మెల్యే ఉండే, ఇక్కడ ఉన్నటువంటి కొప్పులీశ్వర్ గారు మంత్రి ఉండే, అప్పుడు కలెక్టర్లను అడుగురు, విద్యలో నెంబర్ 1 ఉండాలి రాష్ట్రంలో మనం, తర్వాత హెల్త్ విషయంలో నెంబర్ 1 ఉండాలి, అగ్రికల్చర్లో నెంబర్ 1 ఉండాలంటే ఇవాళ ఈ మరి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మరి మంత్రి గారు చెప్తారా లేకపోతే కలెక్టర్ గారు ఎవరు చెప్తారో కానీ అవినీతిలో నెంబర్ 1 అయిదాం, అరాచకాలలో నెంబర్ 1 జిల్లాగా ఉంచుదామన్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోటి వాళ్ళు వెళ్తున్నారు. కాబట్టి ఇది ఎక్కువ రోజులు నడవది. 2 సంవత్సరాలు ఆల్రెడీ గడిచిపోయింది. ఇంకా ఉన్నటువంటి దాంట్లో కూడా కనీసం రేపు భవిష్యత్తు తరాలు నవ్వకుండా మనల్ని చూసి భవిష్యత్తు తరాలు అసహించుకోకుండా కొంత ప్రవర్తన చేస్తే బాగుంటుంది. ఇవాళ 51 మంది సొసైటీలకు మీరు ఏ ఎక్సర్సైజ్ చేసిరో మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు ఏ కొంచెం ఒక 1% నిజాయితీ ఉన్నా మీరు పబ్లిక్ ముంగట పెట్టండి, విలేకరుల ముంగట పెట్టండి, ఇగో వీళ్ళని ఎందుకు ఉంచినాం, వీళ్ళని ఎందుకు తొలగించినాం అని చెప్పేటువంటి పరిస్థితి మీ దగ్గర ఉందా ఇవాళ? కాబట్టి ప్రతి దాంట్లో కూడా అరాచకాలు గ్రామ స్థాయి నుంచి మొదలుకొని ఇక్కడి వరకు కూడా అరాచకాలతోటి బతుకుతామని చెప్పి అనుకుంటున్నది కాంగ్రెస్ పార్టీ. ఇది పద్ధతి కాదు. మా జిల్లా అధ్యక్షుల నేతృత్వంలో ఈ యొక్క